Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, అంటే మీ చుట్టుపక్కల వ్యక్తులు అవ్వచ్చు, లేదు అంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ నైబర్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. వాళ్ళు మీ నుంచి దాచిపెడుతున్న సీక్రెట్స్ ఏంటి, అంటే హైడ్ చేస్తున్న విషయాలు ఏమిటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోవడం వల్ల ఈ ఎనర్జీ అనేది మీకు ఇంకా బాగా కనెక్ట్ అవుతుందన్నమాట. అలాగే యూనివర్స్ కూడా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం అనేది మరంత కష్టం కాదు, చాలా సింపుల్, టైం కూడా పట్టదు. అందరూ తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే యూనివర్స్ మీకు ఖచ్చితంగా ఏదో ఒక సందేశం అనేది పంపించింది అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తిని కళ్ళు మూసుకుని మనసులో తలుచుకోండి. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది.
Ace of swords. ఈ వ్యక్తి అంటే ఇక్కడ పాస్ట్లో మీతో ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ని ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కూడా, అంటే ఇక్కడ వీరు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో ఎక్కువగా కనిపిస్తుంది. Ace of swords, page of pentacles, page of swords. ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే చాలా ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అన్నీ కూడా మనకి సోర్స్ ఎనర్జీ వచ్చాయన్నమాట వరుసగా. King of pentacles, knight of wands, queen of cups, page of wands, king of swords, three of swords. Me person ఎవరైతే ఉన్నారో తను ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సెవెన్ ఆఫ్ సోర్స్, అన్నీ కూడా సోర్స్ ఎనర్జీస్ ఎక్కువగా వస్తున్నాయి. టెన్ ఆఫ్ సోర్స్, ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే మిమ్మల్ని మీ ప్రేమని తలుచుకుని చాలా ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ ఎక్కువగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే మీ గురించే ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఏ రకంగా అయినా కూడా మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఈ వ్యక్తి పాస్ట్లో చాలా వరకు మీతో కన్ఫ్యూజ్నెస్ అంటే ఎక్కువ కన్ఫ్యూజ్నెస్లో ఉండి రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఒక క్లారిటీ అనేది మీకు ఇవ్వకుండా మీకు మీ పర్సన్కి మధ్య చాలా వరకు గొడవలు అనేవి జరగడం కానీ, డిస్కషన్స్ అనేవి ఎక్కువగా మీ ఇద్దరి మధ్యన ఉండడం కానీ ఎక్కువగా పాస్ట్లో కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు మీ రిలేషన్ పరంగా మిమ్మల్ని ఒక కన్ఫ్యూజ్నెస్ ఆలోచనలో పెట్టారు ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తను ఎవరితో ఉన్నా కూడా, తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి చాలా విషయాలు అంటే తన స్వార్థానికి చూసుకుని తన స్వార్థం గురించి ఆలోచించుకుని ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాల్సిన కొన్ని సిచ్యువేషన్స్లో కూడా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోలేదు.
స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ అన్కండిషనల్ లవ్, మీ కేరింగ్, మీ ఎఫర్ట్స్, మీ లవ్ ఏదైనా కూడా ఈ వ్యక్తికి తెలిసినప్పటికీ కూడా ఇక్కడ తన స్వార్థం గురించి ఆలోచించుకుని ఈ వ్యక్తి యాక్షన్ అనేది తీసుకోలేదు. పాస్ట్లో కొన్ని సందర్భాలలో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఎలాంటి సపోర్ట్ అనేది ఇవ్వలేదు. ఎమోషనల్గా అవ్వచ్చు, ఫినాన్షియల్గా అవ్వచ్చు, ఏ రకంగా కూడా మీకు ఆ సపోర్ట్ అనేది ఇవ్వలేదు. మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని కూడా ఈ వ్యక్తి షేర్ చేసుకున్నా కూడా ఈ వ్యక్తి వాటికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అంటే ఈ వ్యక్తి వినడానికి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే తన స్వార్థం ఇలా చూసారనమాట. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఆ విధంగా తను స్వార్థం అనేది చూసుకుని మీ విషయంలో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా మిమ్మల్ని ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టి మీతో గొడవలు ఏవైతే పడ్డారో, అంటే ఈ వ్యక్తి చాలా విషయాల్ని దాచిపెట్టారు, బయటికి కనబడనివ్వలేదు. అంటే మీరు మదర్ నేచర్ అనేది తెలుసు, మీది అన్కండిషనల్ లవ్ అనేది తెలుసు, ఎమోషనల్ పర్సన్, ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా మీరు బెండ్ అయ్యారు అనేది తెలుసు. మీరు ఈ వ్యక్తి పరంగా ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు అనేది కూడా తెలుసు. కానీ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో బయటికి స్వార్థాన్ని చూపించారు, లవ్ని దాచిపెట్టారనమాట ఈ వ్యక్తి. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించినప్పటికీ కూడా ఆ ఆలోచనని మీకు తెలియనివ్వకుండా చేశారు ఈ వ్యక్తి. ఇలాంటి ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మనకి సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది, కప్స్ ఎనర్జీ వచ్చింది, వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది, పెంటికల్స్. కాబట్టి అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్లోకి వచ్చేసరికి మీ పర్సన్ ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ సైలెంట్గా అంటే తన స్వార్థం చూసుకుంటున్నట్టుగా ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఇలా మౌనంగా ఉండడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఏమీ మీతో మాట్లాడలేక కాదు, ఏమీ మీకు అంటే సమాధానం చెప్పడానికి తన దగ్గర ఏమీ లేక కాదు. ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో మీ ఇద్దరి మధ్యన ఎన్ని డిస్కషన్స్ జరుగుతున్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి సైలెంట్గా ఉండడానికి మెయిన్ రీజన్ అంటే మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏదైనా తను కొంచెం చొరవ తీసుకుని మాట్లాడితే కనుక మీ రిలేషన్ అనేది ఏమైనా బ్రేక్ అయిపోతుందేమో, పూర్తిగా ముక్కలైపోతుందేమో అన్న భయంతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా విషయాలు మీతో చెప్పకుండా దాచిపెట్టారనమాట. అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో అవ్వచ్చు, లేదంటే పాస్ట్లో ఈ వ్యక్తి అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ ఎప్పుడైతే కంటిన్యూ అయ్యిందో ఆ టైంలో నిజానికి ఈ వ్యక్తి అంటే తనలో తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. బయటికి ఈ వ్యక్తి ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నప్పటికీ కూడా మీరు మీ పర్సన్ని అంటే ప్రాణంగా ఇష్టపడుతున్నారు అని ఈ వ్యక్తికి తెలిసినప్పటికీ కూడా ఈ వ్యక్తి చాలా విషయాల్ని మీ దగ్గర దాచిపెట్టారు కింగ్ ఆఫ్ పెంటికల్స్లా. అంటే బయటికి తన స్వార్థం అనేది చూసుకుంటున్నట్టు ఈ వ్యక్తి బిహేవియర్ చేస్తూ మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో పెట్టారనమాట ఈ వ్యక్తి పాస్ట్లో. అలాంటి ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఈ వ్యక్తి మనసులో మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ ఆ ఇష్టాన్ని ఈ వ్యక్తి ఏంటంటే బయటకు చెప్పలేని పరిస్థితి. పేజ్ ఆఫ్ కప్స్, బయటికి స్వార్థంగా కనిపించడం, లోపల మీపై ఎంత ఇష్టం ఉన్నా కూడా ఈ వ్యక్తి బయటికి కనబడనివ్వకుండా నటించడం, ఇలా అయితే ఈ వ్యక్తి చేస్తున్నారనమాట, చేశారు కూడా. ఎందుకంటే తన పరిస్థితులు అలాంటివి, తనకున్న సిచ్యువేషన్స్ని బట్టి తనకున్న పరిస్థితులను బట్టి ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రేమని మీకు చూపించలేకపోయారు, పూర్తిగా చెప్పలేకపోతున్నారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీరు కనిపిస్తే ఈ వ్యక్తి ఇప్పుడు అంటే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో సడన్గా ఏమీ తెలియలేనట్టు నటిస్తారనమాట బయటికి. ఎందుకంటే ఆ ఇష్టాన్ని ఈ వ్యక్తి మళ్ళీ బయట పెడితే కనుక మళ్ళీ ఏ విధంగా అక్కడున్న సిచ్యువేషన్స్ మారిపోతాయో, అక్కడున్న ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ పెరిగిపోతాయో ఇలా అనమాట ఈ వ్యక్తి అనుకుని చాలా వరకు ఈ వ్యక్తి మీ ఎదురుగా ఉన్నా కూడా, మీ ముందు వచ్చి ఈ వ్యక్తి తిరుగుతూ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎవరో తెలియలేనట్టుగా మీరు కనిపించినా కూడా ఈ వ్యక్తి అలా నటిస్తారనమాట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈ వ్యక్తి మీరేమనుకుంటారు, ఇప్పుడు సడన్గా మళ్ళీ తనకి మీపై ఉన్న ఇష్టాన్ని బయట పెడితే మీరేమనుకుంటారు, ఇలా కూడా కొన్ని ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి.
ఇక్కడ కొంతమంది అయితే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, అంటే మీతో ఫ్రెండ్లీగా ఉంటూ, లేదంటే కొలీగ్స్ అవ్వచ్చు, ఇలా కొంతమంది కూడా ఇక్కడ కనిపిస్తున్నారనమాట. అంటే తనకి మీపై ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఆ ఇష్టాన్ని మీ ముందుకొచ్చి ఇక్కడ చెప్తే కనుక మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఏమనుకుంటారు, మీ మధ్య ఉన్న రిలేషన్ అనేది మళ్ళీ పూర్తిగా బ్రేక్ అయిపోతుందేమో, ఇలాంటి భయంతో కొంతమంది ఉన్నారు. ఇలాంటి ఎనర్జీ కూడా కొంచెం కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ. కానీ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో తను చేసినవి ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు తలుచుకుంటూ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు ఈ వ్యక్తి. ఇక్కడ చూస్తున్నారు కదా, Queen of Cups, Three of Swords, Page of Wands, heart break సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అంటే తన పాస్ట్లో చేసిన కొన్ని కొన్ని పొరపాట్లని తలుచుకుని, అంటే మీతో ఈ వ్యక్తి అబద్ధాలు చెప్పడం కానీ ఇలాంటివి ఏవైతే చేశారో, అంటే మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఏది కూడా పూర్తిగా యాక్షన్ తీసుకోకుండా ఎలాంటి బిహేవియర్ అయితే చేశారో అది ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట తలుచుకుంటూ. అంటే ఈ వ్యక్తిని నిద్రపోనివ్వట్లేదు. అవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తను ఏదో తప్పు చేశాను అనే భావన ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా ఫీల్ అవుతున్నారు. ఆ బాధతో ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పటికీ కూడా కృంగిపోతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ సోర్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, అవన్నీ కూడా తలుచుకుంటూ. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ చూస్తున్నారు కదా ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్వార్థమైన వ్యక్తి, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు ఇలా అనమాట. సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు, ఇలా ప్రతిదీ కూడా ఏదో ఒక విషయం గురించి వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే తన గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు ఇలా అనుకుంటున్నప్పటికీ కూడా, ఇలా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ వ్యక్తి నిజానికి మీ విషయంలో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా పాస్ట్లో ఏదైతే ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఆ టైం అనేది ఎక్కువగా ల్యాక్ చేయడం కానీ, అంటే ఎక్కువగా స్లో మూమెంట్ ఎనర్జీ అనమాట, ఫాస్ట్గా రియాక్ట్ అవ్వకపోవడం కానీ ఇలా ఏదైతే చేశారో ఇప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి నిజానికి, బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా. కానీ వ్యక్తి ఏంటంటే కావాలి అని చెప్పి స్ట్రాంగ్గా మొండిగా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి అలా మొండితనంగా ఉండడానికి కారణం బలం కాదు.
అది వాళ్ళ బలహీనత అనమాట. అంటే ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నారు మీ గురించి, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనే విషయం బయటికి కనబడనివ్వకుండా ఆ బలహీనతను దాచిపెట్టుకోవడానికి ఈ వ్యక్తి ఒక ముసుగు వేసుకుని బయటకు మాత్రం ఇలా కనిపిస్తున్నారనమాట. లోపల three of swords, queen of cups అంటే ఎమోషనల్గా ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే బయటికి ఇప్పుడు కొంతమంది రిలేషన్లో ఉండి కూడా మీ మధ్య గొడవలు జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీతో గొడవ పడుతున్నా లేదంటే సైలెంట్గా ఉన్నా కూడా అది ఈ వ్యక్తికి ఏంటంటే మీ మీద కోపం కాదనమాట. ఈ వ్యక్తిపై అంటే తను ఏమీ చేయలేకపోతున్నారు, తన వల్ల ఏమీ కావట్లేదు అనే ఒక నిరాశతో ఈ వ్యక్తి అయితే ఉంటున్నారు. అది మనకి ఈ ఎనర్జీలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నా, ఎంత కఠినంగా కనిపిస్తున్నా కూడా ఈ వ్యక్తి మనసు అంటే మీ మీదే ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో టూ ఆఫ్ పెంటికల్స్ ఎవరున్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే తన ఎనర్జీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంప్రెస్ మీరు అంటే మీరు చూపించిన లవ్, అన్కండిషనల్ లవ్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు, మర్చిపోలేదు ఈ వ్యక్తి. అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. బట్ ఈ వ్యక్తి ప్రజెంట్ ఎవరితో రిలేషన్స్ అనేవి కంటిన్యూ చేస్తున్నప్పటికీ కూడా మీ లవ్ అనేది, మీ మదర్ నేచర్ అనేది ఈ వ్యక్తి మర్చిపోలేదు, తలుచుకుంటూనే ఉన్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే లోపల ఎమోషనల్ అవుతున్నారు, బయటకు కింగ్ లాగా అంటే స్వార్థంగా, మొండితనంగా, కఠినంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. కానీ ఈ వ్యక్తి నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయలేక ఈ వ్యక్తి మీపై ఉన్న లవ్ని దాచిపెట్టుకోలేక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట ఈ వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తికి కొంచెం టైం అనేది ఇస్తే కనుక, అంటే తనంతట తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఇలా అనమాట. అలా మీరు టైం ఇస్తే కనుక ఈ వ్యక్తి దాని నుంచి బయటకు వచ్చి, అంటే ఆ బాధ నుంచి బయటకు వచ్చి ఈ వ్యక్తి మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ వ్యక్తి ఎదిరించలేకపోతున్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ అంటే మీ దగ్గర ఈ వ్యక్తి కింగ్ ఆఫ్ పెంటికల్స్లా కనిపిస్తున్నప్పటికీ కూడా, కఠినంగా ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో కింగ్ ఆఫ్ సోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ఏమీ మాట్లాడలేని స్థితి అనమాట, ఆర్గ్యుమెంట్ చేయలేని పరిస్థితి వ్యక్తిది.
అంటే సైలెంట్గా మౌనంగా మీ ప్రేమని తలుచుకుంటూ మీకు సంబంధించిన విషయాల్ని వ్యక్తి చూసుకుంటూ, చూస్తున్నారు కదా ఇక్కడ చాటింగ్ కావచ్చు, ఏవైనా కూడా సోషల్ మీడియాలో మిమ్మల్ని స్పై చేస్తూ, మిమ్మల్ని అంటే మీ గురించి తెలుసుకుంటూ ఈ వ్యక్తి మీ చుట్టూ తిరుగుతూ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఇలా బిహేవియర్ చేస్తున్నారు. అంటే ఈ వ్యక్తి ఫోకస్ అంతా మీ మీదే ఉంటుంది, ఈ వ్యక్తి ఆలోచనలన్నీ మీ మీదే ఉంటాయి. కానీ ఈ వ్యక్తి బయటకు మాత్రం స్ట్రాంగ్గా కనిపిస్తారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంటారు తను, బయటకు మాత్రం స్ట్రాంగ్గా ఉంటారు. Page of Pentacles, slow moment energy. అంటే యాక్షన్ మూమెంట్ అనేది ఈ వ్యక్తి తీసుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అని ఉంది, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఉంది. Two of wands, waiting energy అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అనే ఉన్నారు ఈ వ్యక్తి. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తన ఆలోచనలన్నీ కూడా యాక్షన్ మూమెంట్ మీద ఉంది. మీతో మళ్ళీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనే విధంగానే ఉన్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి బయటికి కనబడనివ్వట్లేదు. మీపై ఉన్న లవ్, మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నారు, తనకి ఎంత ఆతృతగా ఉంది యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి ఇలా అనమాట. ఎందుకంటే వ్యక్తి టెన్ ఆఫ్ సోర్స్, మిమ్మల్ని ఈ వ్యక్తి ఏ విధంగా అయితే ఇక్కడ చీటింగ్ చేశారో, నమ్మక ద్రోహం చేశారో, వెన్నుపోటు పొడిచారో అది తలుచుకుని ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీలోనే ఉన్నారు నిజానికి. అంటే తన్ని తను బాధ పెట్టుకుంటున్నారు, ఇంకా ఆ వాటిని తలుచుకుంటూ తను కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు. కానీ బయటికి ఈ వ్యక్తి ఇలా కనిపిస్తున్నారనమాట. అంటే మీ ముందు తిరుగుతున్న ఈ వ్యక్తి, మీ పక్క నుంచి వెళ్తున్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి కొంచెం కూడా బాధపడట్లేదు. తను మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారు. మీరు ఎవరో అనే విధంగానే ఈ వ్యక్తి బిహేవియర్ చేస్తున్నారు. కాబట్టి మీ మధ్య ఏవైతే ఉన్నాయో, ఏ విషయాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి మీ మధ్య జరిగినవన్నీ కూడా ఈ వ్యక్తి మర్చిపోయారు ఇలా అనమాట. ఇలా మీరు ఈ వ్యక్తిని అనుకుంటే గనక అది కరెక్ట్ కాదు. ఈ వ్యక్తి ఏమీ మర్చిపోలేదు, అన్నీ తలుచుకుంటున్నారు. తన లైఫ్లో ఎవరున్నా కూడా ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ గురించే తలుచుకుంటున్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ అయితే మీకు ఇచ్చారనమాట ఈరోజు రీడింగ్ ద్వారా. నిజానికి ఈ వ్యక్తి మీరంటే ఇష్టం లేక లేదంటే వేరే కారణాల చేత కాదు, తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ వ్యక్తి బయటకు అలా బిహేవియర్ చేస్తున్నారనమాట. అంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేదు అనే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ అనేది చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. వ్యక్తి ఏంటంటే బయటకు మొండితనంగా కనిపిస్తున్నారు, బట్ మనసులో మాత్రం ఏడుస్తున్నారు కన్నీటితో ఇలా అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఎవరైనా కూడా బయటికి వ్యక్తి ఏంటంటే మొండితనంగా నటిస్తున్నారనమాట. కానీ లోపల మాత్రం లోపల మాత్రం గిల్టీ ఫీలింగ్తో ఈ వ్యక్తి ఏడుస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. Queen of cups, ఇక్కడ ఏ విషయంలో అయినా మిమ్మల్ని పట్టించుకోకుండా, మిమ్మల్ని ఇక్కడ అవాయిడ్ చేస్తున్నా, మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా, ఏ రకంగా మీతో రిలేషన్ పరంగా ఈ వ్యక్తి సరిగ్గా లేకపోయినా కూడా అవన్నీ కూడా తను ఉన్న ప్రాబ్లమ్స్ గురించి వ్యక్తి ఏంటంటే ఆ ప్రేమని, ఆ కేరింగ్ని దాచిపెట్టి ఈ వ్యక్తి ఇలా ఈ విధంగా అయితే బిహేవియర్ చేశారు అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. చాలా ఎమోషనల్గానే ఉన్నారు, బట్ ఈ వ్యక్తి ఏంటంటే బయటికి నటిస్తున్నారు మీ మీద లవ్ లేదు అనే విధంగా. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఇంకా కొంచెం ఆర్గ్యుమెంట్ చేసి ఈ వ్యక్తితో మాట్లాడడానికి ట్రై చేస్తే కనుక ఈ వ్యక్తి ఇంకా మళ్ళీ మీతో గొడవ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా మీతో అబద్ధాలు చెప్పే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అలాంటి అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు ఏంటంటే సైలెంట్గా మౌనంగా ఉండండి, అంటే వెయిట్ చేయండి. ఈ వ్యక్తి ఏం చేస్తారు, తను అసలు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు, ఇక్కడ పేజ్ ఆఫ్ ఫ్యాన్స్ వచ్చింది కదా, తను తీసుకునే స్టెప్ ఎలా ఉంటుంది, ఇలా ఈ విధంగా మీరు కొంచెం వెయిటింగ్ చేయండి. ఈ వ్యక్తిని కనిపెడుతూ ఉండండి, తన మూమెంట్స్ ఏంటి ఇలా అనమాట. అలాగే ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత జెన్యున్గా ఉన్నా కూడా ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఈ వ్యక్తి పరంగా మీరు ఎక్కువగా నమ్మకం అనేది పెట్టుకోకండి. అంటే మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే చేయండి. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు ఇక్కడ, ఎందుకంటే నిజంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. మీ లవ్ ఏంటనేది ఈ వ్యక్తికి తెలుసు. ఈ వ్యక్తి కన్ఫర్మ్గా యాక్షన్ తీసుకుని వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధ పెట్టారో ఆ బాధను తలుచుకుంటూ ఏడుస్తున్నారు, చాలా వరకు రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. కానీ మీ ఇంట్యూషన్ ఏది చెప్తే, అంటే ఈ వ్యక్తి వల్ల మళ్ళీ మీరు ఏమైనా చాలా బర్డన్గా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్లో, మళ్ళీ ఈ వ్యక్తి ఏమైనా మిమ్మల్ని చీట్ చేస్తారేమో, మోసం చేస్తారేమో, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే చెయ్యండి. అంటే మీ ఇంట్యూషన్ ఇది కరెక్ట్ కాదు, ఈ వ్యక్తి మళ్ళీ ఏమైనా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కొంచెం చేంజ్ అయిపోయే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్త పడు, ఇలాంటివి ఏమైనా మీకు అనిపిస్తే కనుక అదే వినండి. ఎందుకంటే ఇక్కడ మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడున్న ఎనర్జీస్ని బట్టి చాలా పాజిటివ్గానే ఉన్నారు, కానీ ఏమో మళ్ళీ చెప్పలేం కదా ఫ్యూచర్లో. అంటే మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీపై లవ్ ఉంది, ఇప్పటికీ ఉంది, ఫ్యూచర్లో ఉంటుంది, కానీ మళ్ళీ అప్పుడున్న ప్రాబ్లమ్స్ని బట్టి మళ్ళీ ఈ వ్యక్తి ఈ నుంచి వాకౌట్ అయిపోయే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రేమని చాలా వరకు దాచి పెట్టుకోగలుగుతారు. ఈ వ్యక్తి అంత స్ట్రాంగ్ అనమాట. అంటే ఎంత ఎమోషనల్గా బాధపడినా, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్గా వాటిని కంట్రోల్ చేసుకోగలుగుతారు ఈ వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ వస్తే మళ్ళీ వాటి గురించి ఆలోచించుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ కూడా అలాంటిదే. ఈ ఎనర్జీ అనేది అలా వచ్చిందనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎంత ఎమోషనల్ పర్సన్ అయినప్పటికీ బయటకు స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి, చాలా స్ట్రాంగ్గా నటించే వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నిజానికి అవకాశం వచ్చినప్పుడు, అంటే సమయం కలిసి రాలేనప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్స్ కన్నా ఈ వ్యక్తి ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచించి తను ఎలాగా స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి కాబట్టి స్ట్రాంగ్గా ఉంటారు. కానీ ఎటు వచ్చినా మీరే మళ్ళీ ఎమోషనల్ అయిపోయి మళ్ళీ పాస్ట్లో ఏ విధంగా ఉన్నారో అలా అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. యూనివర్స్ కూడా మీకు ఇదే చెప్తుంది, విశ్వం కూడా మీకు ఇదే హెచ్చరిస్తుంది అనమాట, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. కానీ చాలా వరకు ఎనర్జీని బట్టి అతి కొద్ది రోజుల్లో మీరు అనుకోని ఒక సంఘటన, అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో మీ రిలేషన్ పరంగా జరగబోతున్నాయి. అప్పుడు ఎవరు ఎలాంటి వారు, ఎవరి నిజ స్వరూపం ఎలాంటిది, ఎవరు దాచిపెట్టిన విషయాలు, అంటే మీ విషయంలో రహస్యంగా దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అలాంటివి కూడా బయటకు వస్తాయి అన్నమాట. ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా అవ్వచ్చు, అలాంటి వారి గురించి కూడా ఈ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ మనకి. అంటే మీ గురించి మీకు తెలియకుండా ఏవైనా రహస్యాలు దాచిపెట్టడం కానీ మాట్లాడుకోవడం కానీ ఏవైతే చేశారో అలాంటివి కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అతి కొద్ది రోజుల్లోనే. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అది కూడా కనిపిస్తుంది ఇక్కడ ఈ ఎనర్జీలో. కాబట్టి మీరు ఏదైనా కూడా స్ట్రాంగ్గా ఉండండి హ్యాండిల్ చేసుకోవడానికి. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని పూర్తిగా కోల్పోవాలి అంటే అది ఈ వ్యక్తి యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మిమ్మల్ని పూర్తిగా కోల్పోలేరు. ఈ వ్యక్తికి ఇష్టం లేదు మిమ్మల్ని దూరం చేసుకోవడం, మిమ్మల్ని కోల్పోవడం. అలాగని చెప్పి ఈ వ్యక్తి ఏంటంటే ధైర్యం చేసే అవకాశం కూడా లేదు ఈ వ్యక్తికి. ఇలా రెండు ఎనర్జీలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీకు ఎలాంటి అబద్ధాలు చెప్పినా, ఏ విషయాలు దాచిపెట్టినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న అక్కడున్న ప్రాబ్లమ్స్ వల్ల ఈ వ్యక్తి ఆ భయంతో ఏవి కూడా బయటకి చెప్పలేకపోయారు, చాలా విషయాల్ని దాచిపెట్టారనమాట. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే అదర్ పర్సన్స్ విషయంలో ఈ వ్యక్తి బందీ అయిపోయారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది ఈ ఎనర్జీలో. ఎందుకంటే టూ ఆఫ్ పెంటికల్స్ అన్నీ కూడా మనకి ఇదే కనిపిస్తుంది ఎనర్జీ, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఈ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట.
కాబట్టి మీరు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఆలోచనలు అనేవి తీ చేసి మీరు డెసిషన్ అనేది తీసుకోండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వినండి. పూర్తిగా ఎవరిని కూడా నమ్మొద్దు. అంటే వాళ్ళు దాచిపెట్టిన నిజాలు బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు నమ్మడానికి అంత ఇంట్రెస్ట్ చూపించొద్దు. చాలా జాగ్రత్తగా వాళ్ళని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇదే యూనివర్స్ మీకు ఇస్తున్న సజెషన్. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏవైతే నిజాలు తెలియబోతున్నాయో అవి కూడా వినడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే యూనివర్స్ మీకు ఆ నిజాలు తెలియచేయడానికి రెడీగా ఉన్నారనమాట. I am ready for the truth అని చెప్పి కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.